పండ్ల కూర ఉండండి, పండ్ల కూర గారు మీరు అధ్యక్షులు ఉండాలి, సర్వ సమాజాలు అందరూ వచ్చినా లేరు. సర్వ సమాజాలు సబ్జెక్ట్ మొత్తం తెలిసి చెప్పండి, అట్లా కాదు.
భూమి పూజ కాదు, ప్రారంభోత్సవం.
లేదు, పక్కకి ఏదో వర్క్ జరుగుతున్నట్టు, ఏదో పొక్లిన్ వర్క్ జరుగుతున్నట్టు, పొక్లిన్ వర్క్ ఏదో జరుగుతున్నట్టు.
సాఫ్ చేసుకున్నారు.
బ్లేడ్ ఫిష్ మొక్కలు ఉన్నాయి కదా, బ్లేడ్ కూడా.
అంతా సాఫ్
ఓకే.
సార్
మాట్లాడి
లైట్లు ఉంటాయి.
నమస్తే, గుడ్ మార్నింగ్ సార్. ఇప్పుడు కాంప్లైంట్స్ చెప్పకుండా చెప్పండి, ఏదైనా పద్ధతులు చెప్పండి. ఆడి మీద తిట్టుడు, ఇటు మీద రాతుడు, అది అయిపోయింది. ఆడు తిట్టి ఇటు తిట్టి ఏమట్లేదు. ఇప్పుడు ఇవన్నీ దేని గురించి కట్టారు సార్?
ఇది వెజిటబుల్ మార్కెట్ సార్.
వాళ్ళ stalls 58 stalls.
మొత్తం 58 stalls ఉన్నాయి సార్.
Okay, చెప్పండి సార్. మీరు ఫ్రీగా చెప్పండి, Senior your family member అనుకుని ఫీల్ అయితే చెప్పండి.
లేదు సార్, లేదు sir.
తాపక ఎమ్మెల్యే తర్వాత మాట్లాడదాం.
సార్, టోటల్ 58 స్టాల్స్ ఉన్నాయి సార్ ఇక్కడ.
58 stalls
Yes sir, total estate near about 2 acres ఉన్నాయి సార్ మనకు land.
మొత్తం Complete production ఉంది, compound all 4 side.
Compound sir.
Okay, good good work అండి.
Sir, total cost sir
175.
ఇంకా 1 crore రావాలి సార్ మనకు. అది
అంటే ఇప్పుడు మొత్తం వెజిటబుల్ మార్కెట్ పంత్ రోడ్ 175 వర్క్ కంప్లీట్ అయింది.
work అయింది సార్ మనకు.
బిల్లు కూడా కంప్లీట్ క్లియర్ అయిందా?
ఎస్ సార్, అయిపోయింది సార్.
ఈ 1 crore ఏమో ఫిషరీ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి సార్.
ఇప్పుడు నా
ఇంకా మనం
అని మొదలు పెట్టలేదు పని.
వాళ్ళు ఇంకా మొదలు పెట్టాలి.
అంటే ఒకవేళ ఫిషర్ మార్కెట్
కౌన్సిల్ తీర్మానం అయింది సార్. అది వాళ్ళకి తీర్మానం కావాలంటే ఇచ్చేసినాం.
ఇప్పుడు తీర్మానం చేస్తే ఇప్పుడు ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు 1 crore రావాలి.
వాళ్ళు 1 crore వస్తుంది చేసి స్టార్ట్ చేయాలి
అప్పుడు మళ్ళీ టెండర్ ప్రాసెస్ చేయాలి, కన్స్ట్రక్షన్ చేయాలి. అంటే ఇప్పుడు మనం మున్సిపల్ మన కంట్రోల్ చేయాలి.
మనకు
మనం.
మనమన్నా వాళ్ళు
సబ్జెక్ట్ నాలెడ్జ్ రండి, వీళ్ళు మాట్లాడడానికి మీరు చెప్పండి. మీరు మీదకి ఫోటో మంచిగా తీసుకున్నట్టు.
సైజ్ ఇంత సార్ స్టాల్?
నేను ఫస్ట్ ల్యాండ్ ప్రొటెక్షన్ ఉంది చాలు, దేవుడి దయ వల్ల.
యాక్చువల్ 4 ఎకర్ దింది అది.
పోయిందా?
దాని దానికే సపరేట్ అది.
సార్, ఈ బ్లాక్ మొత్తం 36 స్టాల్స్ సార్.
ఇది రెండు.
ఆ బ్లాక్ 22.
ఇది రెండు.
కోల్డ్ స్టోరేజ్ ఉందా?
అవును సార్, కోల్డ్ స్టోరేజ్ అంటే కట్టాం సార్, అంటే ఎక్విప్మెంట్స్ లేవు సార్.
మరి కోల్డ్ స్టోరేజ్ ఎట్లా అవుతుంది?
అంటే దాని పర్పస్
ఎంత సైజ్ ఉంది అది? దాని దాటా కావాలి. ఎందుకంటే రేపు తెల్లారి ఎన్ని స్టాల్స్ పెట్టినప్పుడు ఇంకా ప్రొటెక్షన్ ఉంటుంది. ఎందుకంటే మిగిలిపోయిన కూరగాయలు అనుకో పాడు కాకుండా ఉంటాయి, వాళ్ళు టెన్షన్ పడరు. ఇప్పుడు ఒకవేళ తెచ్చుకుంటారు, ఒకరోజు పోయి తెచ్చుకుని ప్రిపేర్ పక్కన పల్లెలే కాబట్టి లేకపోతే హైదరాబాద్కి వెళ్ళి తెస్తారా?
ఇక్కడనే లోకల్ సరౌండింగ్ అంతా.
ఈ మధ్యన ఎట్లున్న సీను నీకు సీన్ అర్థమవుతలేదు. ఉదాహరణ మన రోడ్డు మీద పండ్లు తిరుగుతారు, నాకు తెలియదు అనుకుంటా మా ఫ్యాక్టరీ దగ్గర కూడా మంచిగా కొనుక్కుంటుంది. ఆడికి రైతులు పండించిన మనం కాదు, మేము కూడా హైదరాబాద్ నేను ఆడికి గడ్డ రంగులు పోతుంది రోజు ఈడ ఆడ కొనుక్కోండి అంటే ఉంటుంది వాళ్ళు. అయితే నేనేమంటా అంటే ఓకే, ఆ సైజులు కొద్దిగా దాన్ని మనం ఈ కోల్డ్ స్టోరేజ్ సంబంధించి దయచేసి ఈ సైజులో ఎక్విప్మెంట్స్ ఉంటాయి, దాన్ని నేను చెప్తాను, తీసుకుంటే దానికి మోర్ ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే ఒక రోజు మిగిలిపోయినా పాడు కాకుండా ఉంటుంది.
అది 20 by 15 ఉన్నది అతను.
20 by అంతవరకు పర్లేదు.
15 అంతే కోల్డ్ స్టోర్.
అది మీకు కావాలంటే
అధ్యక్షుడు.
అధ్యక్షుడు ఏం పేరు?
స్వామి నా
ఓకే సార్. అధ్యక్షుడు ఎంత ఉంటారు? కార్యవర్గం ఏమిటి?
40 మంది ఉన్నారు.
40 మంది.
అంటే మేము వ్యాపారస్తులం.
వ్యాపారం.
వ్యాపారస్తులం.
వ్యాపారస్తులకు మాత్రమే.
రైతులు కాదు.
మారుబేరు ఉంటారు కదా,
వ్యాపారస్తులు.
వేరే గ్రామాలకు వెళ్ళి వచ్చి
రైతుల దగ్గర కొని అమ్మేటోళ్ళు.
వేరే వ్యాపారం.
రైతులది కాదు.
కాదు కాదు.
రైతులకు నిదానం ఆలోచించినందుకు పెరగలరు. రైతులకు పెరుగు.
రైతులే ఉంటారు. రైతులు కూడా కాదు వేణు, వేణు కాదు.
ఒక నిమిషం ఆగండి. నాకు కొద్దిగా నాకు ఉంది కొద్దిగా నాకు రాకేష్ రెడ్డి నేను రైతులు రావాలి కదా మనకి. మరి వీళ్ళంతా వీళ్ళు కమిషన్ ఏజెంట్ వచ్చింది, ఇంకొక 100 మంది పెడదాం, బతకని ఇంకొక 100 మంది అయితే రైతులు రావాలి.
అంత బేరకాల కట్టించింది అది ఏం ఫాయిదా బాపు?
అగో ఇది రైతు పక్క.
బేరకాల కట్టించిన ఇది ఇప్పుడు ఏడాది పెంచింది కాబట్టి
అది కాదు నేను చెప్పేది అంటే ఒకడు ఆయన అన్నది పదం ఏం పాడిండు అట్లా నీ పేరేం నీ పేరేం చెప్పిన?
స్వామి నా పేరు.
ఏమన్నాడు? ఏమన్నాడు?
రైతులు.
ఏమన్నాడు?
ఇలాగనే లేకుంటున్నది
మరిగా ఏమన్నాడు? ఏం ప్రెసిడెంట్, ఎట్లా ప్రెసిడెంట్ నువ్వు? రైతుల కడుపు కొట్టాడు.
అట్లా కాదే.
ఏమన్నాడు? పదం ఏమన్నాడు? రికార్డింగ్ చేయండి. పదం ఏమన్నాడు?
రైతుల అది రైతుల
ఇది కాదు కాదు, అలా కట్టించాడు రైతులకు కాదంటున్నాడు. రైతుల గురించి ఇది తెలుసా అది మీకు? మారు బేరకాయలు బయట ఉండాలా? మారు బేరకాయలు ఎట్లుంటారు మీరు?
మనకి ఇక్కడ అన్ని పోగలు ఉన్నాయి.
మనము బినమనకు నేను చిన్నప్పటి నుంచి ఇదే తిరిగినా. నేను ఈ బాలాజీ ఫ్యాక్టరీ సినిమా చూసినా, ఈ గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా, నేను స్కూల్లో చదువుకున్నా.
చేరనే ఒక నిమిషం ఆగండి, నేను సమస్య మళ్ళీ మాట్లాడతాను. నేను అన్నా ఇప్పుడు నేను ఎవరో నాకు తెలియదు, ఏ ఊరు మీద ఒక నిమిషం ఆగండి, మాట్లాడమని చేయండి,
ఇదే ఊరు బాబు,
కొద్దిసేపు బాగుంది.
మాట్లాడమని చేయండి. ఏ ఊరు?
ఇదే ఊరు బాబు.
నేను ఇప్పుడు నీ పేరు నాకు తెలుసా? ఒక అట్లా కాదే, నేను ఏమైనా మాట్లాడమన్నా?
తెలంగాణ తెలంగాణ
అలా కడుపులో బాధ చెప్తున్నారు. నేను రాజకీయం జీవన్ రెడ్డిని కాదు, రాకముందే 20 మంది బ్రోకర్లను పెట్టి 30 మంది చెంచగాళ్ళని పెట్టి మాట్లాడమను, మాట్లాడి ఇటు చూసుకుంటే అటు మాట్లాడిపోతుంది కాదు. ఎవరికి జరగాలో న్యాయం వాళ్ళకే జరగాల. కాదు కొద్దిగా కష్టపడ్డారు మీలాంటి కొద్దిగా షేర్ చేద్దాం దాన్ని, రైతులు వ్యాపారులు షేర్ చేద్దాం. అర్థమైంది? రైతుల పేరు మీద మేము కబ్జాలు చేస్తాము, యూనియన్లు పెడతామంటే కుదరదు. ఇప్పుడు 5 ఏళ్ళ దాకా కుదరదు, తర్వాత 5 ఏళ్ళ తర్వాత మీరు ఏం చేసుకుంటే చేసుకోండి. అర్థమైంది? నేను అన్నానా ఇప్పుడు కమిషనర్ గారు, నేను ఇప్పుడు అన్నానా?
మీరు చెప్పారు.
ఆయన ఒక రైతు బాధ అంటే ఇట్లా రైతులందరూ ఇదే బాధపడుతున్నారు. రైతుల గురించి కాదు ఇది, వీళ్ళ గురించి కట్టుకున్నారు అంటే కొన్ని రోజులు అయితే ఏమనుకుంటారు, ఎమ్మెల్యే గారి గురించి కట్టుకున్నారు అంటారు. ఇక మీతో పాటు మమ్మల్ని కూడా కలుపుతారు. నువ్వు వచ్చి ఇంటికాడ నాకు బోకే కట్టి ఏమంటారు దాన్ని, శాల్వా కప్పినావు అనుకో, ఫోటో పెట్టుకుంటావు. ఆ ఫోటో పెట్టుకుని ఎమ్మెల్యే గారు కూడా కుమ్మక్కండి అంటారు. కాబట్టి దాన్ని నాకు తెలుసు మొత్తం, నేను మార్కెట్ రాకముందు తెలుసు, నీ సంగతి తెలుసు, మీ అసోసియేషన్ సంగతి తెలుసు, అందరూ తెలుసు. తెలియకుండా వచ్చినా కూడా ఎట్లా
బాపు సారు, ఇది
బాబా నేను చెప్పే ఇప్పుడు నీకు పింఛన్
తాత మళ్ళీ మాట్లాడదాం.
పింఛని నాకు బంద్ చేసిండ్రు.
బంద్ చేసాను,
ఏడాది వచ్చిందే మళ్ళా బ్యాంకులో బాగున్నా అని అటే కట్టు చేస్తున్నా, ఇస్తలేరు.
బంద్ చేశాను.
ఇప్పుడు నాకు కోటలు పోయాయి.
ఇప్పుడు బ్యాంక్లో ఇప్పుడు అట్లా కాదే, బ్యాంక్లో రుణమాఫీ అయిపోయింది. బ్యాంక్లో ఏమి ఏంటికి తీసుకున్నావు లోను?
మేము అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు తీసుకున్నాం. ఆ మాటకి మరి ఏం చెప్తా అప్పుడు ఇది రాజశేఖర్ ఉండే కదా, కట్టి రినివల్ చేసిన వాళ్ళకి మాఫీ చేయలే, మొత్తం కట్టనోడికి మాఫీ చేసిండు అయ్యా.
కాంగ్రెస్ లంగలే అలా మాట నమ్మినోడు. అవును, దాని అర్థం ఏమైంది?
అర్థం ఏమైంది?
అట్లా కాదే, దాని అర్థం మొత్తం కట్టినోడు మంచోడు, అది కట్టినోడు లంగ. అంటే ఎప్పుడే కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి లంగలకి చేస్తుంది. కాబట్టి సరే బీజేపీ ప్రభుత్వం మళ్ళీ వద్దాం, మంచిగా చేద్దాం మనం.
చేసింది అయింది అయిపోయింది కానీ అది కరెక్ట్ కానీ మరి దీనికి పింఛన్ ఎట్లా చేస్తాం?
ఇప్పుడు ఒకటి రైట్
జర జర మనకు రైతుల
ఖాతా చేంజ్
రైతులకు ఇప్పుడు మనకు
మార్కెట్ కాల ముందు పింఛన్ ఎటు పోదు.
రైట్
స్టాల్స్ కోల్డ్ స్టోరేజ్ ఒకసారి మీరు
చేయి. ఖాతా చేంజ్ చేస్తే
గూగుల్
ఖాతా చేంజ్ చేస్తే
వాళ్ళకు ఒక టెన్షన్ మళ్ళీ ఇట్లాంటి బెరకాలు వస్తారు, మారు బెరకాలు వచ్చి పిల్లలు అమ్ముడు పోదు, 10 రూపాయలకి ఇస్తే ఇలా పోతావు నువ్వు. ఆడ పాపం రైతు పండించి పండించి 4 నెలలు తోటలకు పోవాలా, కైకిలోడు వస్తాడు, మన్ను వస్తాడు, వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటుంది. దాన్ని ఇలా ఆట ఆడుతూ ఉంటారు.
ఇది కాదు, హైదరాబాద్ అయినా కానీ అమెరికాలో అయినా కానీ అట్లా ఉండదు. ఎవరి తెలివి వాడు వాడతాడు, కాసు కాసు కొడతాడు పోతాడు. కాబట్టి దీన్ని మనకు ఫెసిలిటీస్ ఇచ్చినాం. మనం ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక మిగిలిపోయినాయి పెట్టుకుంటాం, ఒక 1 వీక్ అది కూడా ఉంటాయి. టమాటాని కొద్దిగా మొత్తం కోల్డ్ స్టోరేజ్, నాకు కోల్డ్ స్టోరేజ్ ఉన్నాయి కాబట్టి బాగా అవగాహన. దానికి ఏంటంటే మన తెలివి, మన పవరు, మనది ఏదైనా మంచిగా కావాలి. ఇప్పుడు ఈ కూరగాయలు బీరగాయలు పాడు కాకుండా ఒక వారం రోజులు పెట్టుకున్నారు. వాడి ఇలా అమ్ముడు పోతున్నా ఆయన పీపిరికి వెళ్ళి వచ్చింది. ఇప్పుడు లేదు అంటే ఏదో ఒక ధరకి అమ్మిపోతున్నారు. ఆ తోటలకు వల్ల పాడైపోతుంది. వీళ్ళు కూడా ఏం చేస్తారు అంటే వీళ్ళు కూడా ఏం చేస్తారు, ఏదో ఒక ధరకు అమ్మేసుకుంటారు. హైదరాబాద్లో వాడు వీడు వస్తారు, వీళ్ళు కూడా ఖరాబ్ అవుతాయి కదా. 100 రూపాయలు పెట్టుకుంటాడు, 100 రూపాయలు పెట్టలేక పాడేయలేక దాన్ని 200 అమ్ముతాడు. ఆ 200 హైదరాబాద్ పెట్టలేక 400 అవుతుంది, ఆరు సగం పాడైతుంది. తినటోడికి ఎక్కదు. నేను ఒకరోజు అంకాపూర్కి వెళ్ళి పోతున్నా, ఉదాహరణ చెప్తున్నాను. టమాటాలు ఎందుకంటే పోతుంటే నాకు జనరల్గా తీసుకుపోయిన అలవాటు ఉండేది. మా అమ్మ కూడా బియ్యంతో ఇవి వద్దంటుండే, ఎందుకంటే నా కష్టంతో నేనే బతాను, ఇది అలవాటు ఉండదు నాకు. అంకాపూర్లో పోయేటప్పుడు టమాటాలు బాగా పోతున్నారు ఆ రోజు రూపాయి కిలో అని. అయితే నేను ఆ రోజు ఏం చేసిన, తార్నాక మీద పోతున్నాను, కొత్తపేట ఉండే నేను. తార్నాక దిగంగానే అప్పుడు సూపర్ మార్కెట్ ఉండే 20 రూపాయల కిలో ఉన్నది. అంటే తినేటోడు సుఖపడతలేడు, పండించేటోడు సుఖపడతలేడు.
ఎంతసేపు వరకు వచ్చి మాట్లాడొచ్చు కదా.
ఒక బెస్ట్ ప్లాన్ చేద్దాం, ఓపెన్ మార్కెట్ కానీ వెడ్నెస్డే కానీ ఒక బెస్ట్ కేటాయిద్దాం. మనం చెప్పిన ప్లేస్లోనే కూర్చోవాలి. ఫస్ట్ ఆర్మూర్ వాళ్ళని ప్రయారిటీ, వాళ్ళు ఈ భూమి పుత్రులు. ఒకవేళ నేను ఎమ్మెల్యే అయినా కానీ నేను రెండు అంకాపూర్ అంటే ఒకవేళ ఈ కేటాయించడానికి ఇది ఆర్మూర్లో అందరు నేర్చుకోండి. ఆర్మూర్ వాళ్ళందరూ सबको सब बता रहा हूँ, जो पहले आर्मूर वाला है यहाँ का जो हक बनता उसका पहले बनता है, बाद में सबका बनता है। ये गरीबों का है, मतलब పేదలు బతికేది, పేదలు వజ్రాల వ్యాపారం కాదు, బంగారం వ్యాపారం కాదు, ఏదో కూరగాయలు అది ఇది చిన్నది. మనం పెస్టులు కేటాయించుకుంటే ఒక ప్లానింగ్ చేద్దాం. ఇది మొత్తం సర్వే
అంతే ముంగట ఉండదు.
దాన్ని ఒక పెస్టు.
పెట్టేసి పెడితే అవసరమైతే కొన్ని మాస్ చెట్టు పెట్టాలి. జెండా కొట్టకుండా అదంతా మనం పెట్టేసి పిల్లర్ ఇట్లా పిల్లర్ టైప్ వేసి అటు ఇటు ఉంటుంది. ఏముండదు, సింపుల్ ఉంటుంది. తాడు పెట్టేసి పెట్టేసి అలా అలా కాదు, ఇట్లా 6 ఫీట్ ముందుకు వస్తే 6 ఫీట్ రాజ్యంలో రావండి, ఆ తాడు మీద ఉంటుంది.
ఛత్రిలా కూడా ఉంటుంది.
किसान का सीधा डिजाइन बनाएंगे। ऐसा देखना, यहाँ पर देख के लोग सीखना, ऐसा रहना। गरीबों के लिए जो गवर्नमेंट सोचता, जो नेता सोचता, जो लोग सोचता, गरीबों के बारे में सोचता। ఆర్మూర్ అందరికీ చెప్పండి, అన్ని చోట్ల చెప్పండి, పేదవాడే ముందు ప్రాధాన్యత. పేదవాడికి పనులు జరిగినాకనే, పేదవాడు అన్నం తిన్నాకనే మనకు అప్పటికి ఆల్రెడీ బీపీ షుగర్లు వచ్చినాయి కాబట్టి తర్వాత తిన్నాం. రెండోది ఏంటంటే ఇక్కడ ఒక్క రౌడీ కోయి ఏ డ్రామా బాజీ పూరా డ్రామా దేఖ పూరా దేఖ డ్రామా కల్చర్ బంద్. మన మొత్తం ఏదైతే ఆర్మూర్ వాళ్ళ ప్రయారిటీ, ఆర్మూర్తో పాటు రైతులు, తర్వాత బేరగాళ్ళు, మూడు అందరు బతకండి. అలాగే పాపం నేను పెట్టి అనుకోటే అవసరం లేదు.
ధర్మకంట కూడా కూరగాయలు అమ్ముడు బంద్ చేస్తే తక్కువ రైతులు ధర్మకంట లేక అందరూ
బాగా పోతున్నాయి అన్న.
ప్రతి బుధవారం కంపల్సరీ.
ఇప్పుడు
ప్రతి బుధవారం ఉంటుంది.
నేను వచ్చినా అని చెప్పండి, రాకేష్ అన్న వచ్చిందని చెప్పు.
ప్రతి బుధవారం చైన్లు ఫోన్లు మాత్రం బాగా పోతున్నాయి.
ధర్మకాండ ప్లాన్ చేయండి, రేపే ఆర్డర్ ఇచ్చేస్తారు.
అది थोड़ा उधर अपन साइड हो गए, अंदर नहीं आ रहे।
బ్లూ ప్రింట్ చేసేద్దాం.
ప్రతి బుధవారం పోతే
రెండు సార్లు విజిట్ చేయండి.
మార్కెట్ డెవలప్ అయితే
చెప్పండి, ఏం కాదు చెప్పండి.
రైతులు కూరగాయలు
అడుగుతారా నేనే చెప్పండి.
అన్న కొంచెం జరగండి.
ఎక్కడైనా అవసరమైతే 100 లారీల పోలీసులు పంపిస్తున్నారు. जो नाटक करते उड़ा देंगे साले को। नाटक नहीं करते जीना चाहते जीना दो।
సందీప్ లాంగ్ జరిగి,
దూరం అన్న, అన్న ఇంకా కావాలా?
లాంగ్ జరగండి, లాంగ్ జరగండి.
నువ్వు అరవింద్ ముందుకు
ఈరోజు
లోపల అన్న లోపలికి పెట్టాను.
లోగో ఈటీవీ లోగో మీకు లేపు.
ఈ ఆర్మూర్ మార్కెట్ యార్డ్ నూతనంగా రైతుల సౌకర్యార్థం నిర్మించిన మార్కెట్ యార్డ్ 2 కోట్ల రూపాయలు, సుమారు 2 కోట్ల రూపాయలతో నిర్మించింది.
ఓకేనా?
4 సంవత్సరాల నుంచి నిరుపయోగం ఉన్నది. అంటే ఏదైతే ప్రభుత్వం ఆలోచించిందో రైతుల క్షేమము, రైతుల సౌకర్యాల గురించి 2 కోట్లు ప్రజల డబ్బు, పేద ప్రజలు పన్నులు కట్టిన డబ్బుతోని 2 కోట్ల రూపాయలు పెట్టి కట్టిన ఒక మార్కెట్ యార్డు నిరుపయోగం ఉంది. 4 సంవత్సరాలు కంప్లీట్. రెండోది ఏంటంటే ఇక్కడ అసాంఘిక శక్తులు రాత్రులలో చేయకూడని పనులు, డ్రింకర్స్, గాంజా అంతా ఈ మార్కెట్ యార్డును దుర్వినియోగం చేస్తున్నారని తెలిసింది. మూడోది ఇక్కడ కొందరు దళారులు దారులు రైతులను పీడించి ఈ డ్రై బజార్ ఎక్కువ వసూలు చేస్తున్నారు ఎవరో కాంట్రాక్టర్స్. బాత్రూమ్స్ కూడా సరిగ్గా లేవు మార్కెట్. రైతులందరూ చాలా పేద ప్రజలు, వాళ్ళు పల్లెలకు వెళ్ళొచ్చి ఎటువంటి అంటే కనీస సౌకర్యం లేదు. ఎక్కడి నుంచో పల్లెలకు వెళ్ళి వాళ్ళ జీవనోపాధి గురించి ఇక్కడ కాయలు, అవి కాయగూరలు అవి ఇవి తీసుకొచ్చి ఆకుకూరలు తీసుకొచ్చి అమ్ముకుంటున్నారు. కనీసం మానవత్వం లేకుండా ఇక్కడున్న గత ప్రభుత్వం కావచ్చు, గత ప్రభుత్వంలో పనిచేసిన నాయకులు కావచ్చు, ఒక్కసారి కూడా పేద ప్రజల గురించి ఆలోచించలేదు. దేశానికి అన్నం పెట్టే రైతు అనుకుంటే అసెంబ్లీలో మాట్లాడిన మాజీ ఎమ్మెల్యే ఏదో రైతు అంటే రైతు ఏడ్చిన రాజ్యం, అదే ఏడ్చిన ఏడ్చిన కుటుంబం ఏదో తెలుగు సామెతలు చెప్పిండు తెలంగాణ అసెంబ్లీలో. ఇక్కడ మాత్రం రైతుల్ని నడి రోడ్డు మీద వదిలేసిండు. అది చూడటానికి ఈరోజు వచ్చాము. ఇక్కడ పరిస్థితులు చూస్తే దారుణంగా ఉన్నాయి. రౌడీలు, గుండాలు, అసంఘ శక్తులు, అసహ్యకరమైన పరిస్థితులు. దీన్ని అన్ని మన అధికారులు కూడా బాగా సహకరించారు. ఈరోజు అన్ని రకాల నీట్గా చేస్తాం. దీన్ని మొత్తం సరిదిద్దుతాము. ఏదైతే వ్యవస్థ చిన్న భిన్నమైందో మేము పేద ప్రజలకు ఉపయోగపడేటట్టు, రైతులకు ఉపయోగపడేటట్టు దీన్ని ఒక వారం రోజులలో మొత్తం కంప్లీట్ చేస్తాం సార్. దయచేసి మాకు సమయం ఇవ్వండి అని చెప్పారు. దాన్ని బట్టి ఇంకా అన్ని రకాలుగా ఆలోచించి ఇంకా వారం రోజులలో కూడా ఈరోజు సర్వ సమాజ ప్రతినిధులు ఎవరైతే ఆర్మూర్, ఎందుకంటే ఇది is people's party, people's party కూడా సలహాలు తీసుకుంటుంది. రెండోది ఇంకా వేరే ఎవరైనా ప్రజల గురించి కూడా సలహాలు తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళకున్న ఆలోచన ప్రకారం ఈ మార్కెట్ని ఏ రకంగా ఉపయోగిస్తే బాగుంటుంది, ఇంకేమేమి సౌకర్యాలు చేస్తే బాగుంటుంది, ఏది చేసినా ఇటు కాయగూరలు అమ్మే వాళ్ళకి కావచ్చు, కొనే వాళ్ళకి కావచ్చు, వినియోగదారుడు కావచ్చు, అమ్మకదారు కావచ్చు, ఇద్దరికి న్యాయం పెట్టి వినియోగదారులు కూడా రకరకాల సమస్యలు చెప్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ సమస్యలు, అవి సమస్యలు, రకరకాల బోర్డ్స్, జబర్దస్తి, ప్రజలనే అవమానించే విధంగా ప్రవర్తిస్తున్నారు ఇక్కడ ఉన్న కొంతమంది వ్యాపారులు. అంటే ప్రజల హక్కులు కూడా వాళ్ళ హక్కులు లేకుండా వాళ్ళు చెప్పింది అయినట్టు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి అట్లాంటి ఇంకా వారం రోజుల నుంచి తర్వాత ఉన్నాయి. రెండోది ఇక్కడ కొద్ది ఆర్మూరు ప్రజలు, చుట్టుపక్కల ప్రజలకి మొదటి ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు భూమిపుత్రులు, వాళ్ళు బతకాలి. ఇక్కడ కొన్ని సమస్యలు చూస్తుంటే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. నెక్స్ట్ వారం నుంచి పోలీసులకు కూడా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆర్మూరు వాసులకు ప్రాధాన్యత ఇచ్చాక మిగతా విషయాలు మిగతా వాళ్ళకు ఉంటుంది. ఈ యొక్క సౌకర్యంగా అందరికి అన్ని రకాల సౌకర్యాలు వితిన్ 10 రోజుల్లో కంప్లీట్ చేస్తామని కోరుకుంటున్నాం.